తాము తయారు చేసిన వాహనాలు సర్వీస్ చేయలేక ఏకంగా సర్వీస్ సెంటర్ తొలగించిన కంపెనీని ఎప్పుడైనా చూశారా? అయితే ఇప్పుడు చూడండి. ఎలక్ట్రిక్ వాహనాల దిగ్గజంగా చెప్పుకుంటున్న ఓలా కంపెనీకి చెందిన సర్వీస్ సెంటర్ మూతబడింది. ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఓలా కంపెనీకి సంబంధించి vijayawadaలో రెండు సర్వీస్ సెంటర్లు ఉన్నాయి. అందులో ఒకటి మాచవరం వద్ద ఉంటే మరొక సెంటర్ కండ్రికలో ఉంది. మాచవరం వద్ద ఉన్న సర్వీస్ సెంటర్లో వాహనాలు ఉంచే స్థలం లేకపోవడంతో పదుల సంఖ్యలో మాత్రమే సర్వీసులు చేస్తున్నారు. ఇక కండ్రికలో ఉన్న సర్వీస్ సెంటర్ వైశాల్యం పెద్దది. ఇక్కడ వందల సంఖ్యలో వాహనాలు సర్వీసింగ్లకు వస్తున్నాయి. దీంతో మేము ఇన్ని సర్వీసులు చేయలేం బాబు అంటూ అక్కడి సెంటర్ నిర్వాహకులు చేతులెత్తేశారు. తమ సర్వీస్ సెంటర్ వినియోగదారుల వాహనాలతో నిండిపోయిందని, ఇక్కడ సర్వీస్ చేయడానికి సరిపడ స్థలం లేనందున సర్వీసులను తాత్కాలికంగా నిలిపివేశాం అంటూ ఓ చిన్న ప్రకటన అంటించి చేతులు దులుపుకున్నారు. బోర్డులు పెట్టి వదిలేశారు సరే, మరి ఇప్పటికే సర్వీసులకు ఇచ్చిన వాహనాల పరిస్థితి ఏంటి? అత్యవసరంగా మన వాహనానికి ఏదైనా సర్వీస్ చేయాలంటే ఎక్కడికి వెళ్ళాలి? ఇన్ని వాహనాలు రిపేర్కు వస్తున్నాయంటే ఆ కంపెనీ తయారీలో ఏదైనా నాణ్యత లోపం ఉందా? ఇలా ఎన్నో ప్రశ్నలు ఓలా కంపెనీ ఎలక్ట్రిక్ వాహనాలు కొనుగోలు చేసిన వినియోగదారుల్లో కలుగుతున్నాయి. సంప్రదిద్దామంటే ఎవరూ కనిపించరు. కనీసం అక్కడ ఫోన్ నెంబర్లు కూడా లేవు. మరి ఇలా అయితే ఎలా? దీనిపై వినియోగదారుల ఫోరం, కేంద్ర ప్రభుత్వం సుమోటోగా కేసులు నమోదు చేయాలని వినియోగదారులు కోరుతున్నారు. లక్షలకు లక్షలు పోసి కొనుగోలు చేసిన వాహనాలకు సర్వీస్ లేకపోవడంపై సర్వత్రా విమర్శలు వెలువెత్తుతున్నాయి. మరి మీ ప్రాంతంలో ఓలా సర్వీస్ సెంటర్లు ఎలా పనిచేస్తున్నాయో కామెంట్ చేయండి.